తెలంగాణ ఉద్యమంలో అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లిన గద్దరన్న. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు అన్ని ఐడియాలజీలను కలిగిన వ్యక్తులు తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చే విధంగా కార్యాచరణ రూపొందించిన వ్యక్తి గద్దర్. అన్ని పక్షాలు కలిసి వచ్చే విధంగా కృషి చేసిన వాడు గద్దరన్న. అలాంటి వ్యక్తి మీద బండి సంజయ్ వ్యాఖ్యలు చేయడం ఇది సోయిలేని వ్యక్తులు చేసే పని. తెలంగాణ ఉద్యమంలో గద్దర్తో పాటు ఇప్పుడు కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, ఇప్పుడు గవర్నర్లుగా ఉన్న దత్తాత్రేయ, ఇంద్రసేనారెడ్డి, ఆనాటి మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు, అట్లాగే రామచందర్రావు లాంటి వ్యక్తి అనేక మంది వ్యక్తులు గద్దర్తో కలిసి పనిచేశారు. అనేక వేదికలు పంచుకున్నారు. తెలంగాణ బిల్లు సమయంలో అనేక మార్లు సుష్మా స్వరాజ్ గద్దరన్నతో సంప్రదింపులు జరిపారు. కానీ చరిత్ర తెలియని మూర్ఖుడిగా మాట్లాడొద్దని హితవు పలుకుతున్న సోయిలేని మతి తప్పిన మాటలు మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తున్నా అని అన్నారు.
రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించిన విషయం అది. ఎందుకు ఇయ్యలేవో ఇంకా మీరు దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత మేమున్నది. గద్దరన్నను మించిన ఉద్యమకారుడు ఎవడన్నా ఉన్నాడా తెలంగాణలో, భారతదేశంలో? గద్దరను మించిన గాయకుడు ఎవడన్నా భారతదేశంలో ఉన్నాడా? ఎందుకు ఇయ్యలేరు మీరు? ఎందుకు ఇయ్యలేరో మీరు ఫస్ట్ సమాధానం చెప్పాలి. చెప్పడం వదిలిపెట్టేసి దాట వేరే దూరంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు గవర్నర్గా ఉన్న దత్తాత్రేయ గారు, ఇంద్రసేనారెడ్డి గారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీగా ఉన్న రామచంద్రరావు గారు, అట్లాగే అనేక మంది మీ బీజేపీ నాయకులు గద్దర్ గారితో డయాస్ పంచుకున్నారు తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ ఉద్యమంలో సిద్ధాంతాలన్నీ వదిలిపెట్టి ఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ వరకు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ సాధన కోసం ముందుకు రావాలి అని చెప్పి కలిసి ఐక్య ఉద్యమాన్ని నిర్మించిన వాడు గద్దర్. అట్లాంటి గద్దర్ మీద ఇప్పుడు నక్సలైట్ అని నువ్వు చెప్పడం అనేది కరెక్ట్ కాదు, సమంజసం కాదు. నీకు క్యాల్ తప్పినట్టు అనిపిస్తుంది. ఇప్పటికే మతి తప్పి పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ కాదని నేను బండి సంజయ్ గారికి చెప్పుకుంటూ, ఇది నువ్వు ఈ వ్యాఖ్యలకు నిరసనగా నువ్వు మేమందరం కూడా నీకు తప్పకుండా దీనికి బుద్ధి చెప్తాం. ఎందుకంటే ఇది నీ మాటలా మీ పార్టీ స్టాండా నువ్వు చెప్పాలి. ఎందుకంటే మీ ప్రధానమంత్రి గారు గద్దర్ గారు చనిపోయినప్పుడు ఒక లెటర్ పంపించారు, కండోలెన్స్ లెటర్ పంపించారు. గద్దర్ నాకు నివాళులు అర్పిస్తూ లెటర్ పంపించారు. గద్దర్ గారి సేవల్ని కొనియాడుతూ లెటర్ పంపించారు విమలకకు. దాంట్లో ఏం చెప్పిండు? గద్దర్ గారి పాట అణగారిన ప్రజలకు తోడ్పాటు అందించింది, ఆసరా అందించింది, అనేక మంది ప్రజల్ని చైతన్యం చేసింది. గద్దర్ గారి మరణం ఈ సమాజానికి తీరని లోటు అని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. మరి నువ్వేం మాట్లాడుతున్నావు ఇప్పుడు? గద్దర్ ఒక నక్సలైటు, ఆయన వల్ల ఇదంతా చాలామంది చనిపోయినారు, అది సోయిలేని మాట మాట్లాడి సమాజం.